నమస్తే, నా పేరు శ్రీనివాసరావు గరికపాటి. అది ఇబ్రాహీంపట్నం మండలం మూలపాడు గ్రామం అండి. PACS చైర్మన్గా వసంత కృష్ణప్రసాద్ గారి ఆశీస్సులతోటి కొత్తగా నేను ఎన్నికయ్యాను. నేను 1983 నుంచి పార్టీలో క్రియాశీలకంగానే పనిచేస్తున్నాను. ఈ 46 నుంచి కూడా ఎక్కడా తగ్గలేదు. మీరు అన్నారు చూడండి పసుపు దండని, పసుపు దండలాగా పనిచేసాము. ఎక్కడా కూడా కార్యకర్తలకు అండగా ఉంటాం. పార్టీకి ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా పార్టీకి మేము అండగా ఉన్నాము. పార్టీని ఎన్నింటి పార్టీని నడిపాము. ఎప్పుడూ కూడా మూలపాడులో తెలుగుదేశం పార్టీ జెండాను ఎగరేసాము. ఎక్కడ స్థానిక సంస్థల్లో కానీ, ఎక్కడ దేంట్లో కానీ, ఎక్కడ కూడా పార్టీ కానీ ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చినా, ఎంతమంది మంత్రులు వచ్చినా, ఎంత వచ్చినా మేము పార్టీ జెండాను మోస్తున్నాం, పార్టీ జెండా భుజాన్ని మోస్తూనే ఉన్నాం 46 నుంచి. నాకు పదవి అంటే ఇష్టం ఉండదు సార్, పదవి అంటే ఇష్టం ఉండదు. నేను ఎవరికో వాళ్ళ బాగా కష్టపడే వాళ్ళకే పదవి ఇచ్చి వాళ్ళని ప్రోత్సహించేవాడిని. PACS చైర్మన్గా నియమించారు, ఆయన కృతజ్ఞతలు చెప్తున్నాను. అప్పటికి ఇప్పటికీ పార్టీకి కార్యకర్తలే బలమండి. అప్పటికి ఇప్పుడు 1983 నుంచి కూడా పార్టీ తెలుగుదేశం పార్టీ అంటేనే కార్యకర్తలతోనే ఈరోజు పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చిందండి. ఎన్నిసార్లు పని లేచినా కానీ మూలపాడులో మా గ్రామంలో ఒక్క కార్యకర్త కూడా చెక్కు చెదరకుండా పార్టీ జెండా మోస్తూనే ఉన్నానండి. ఎన్టీ రామారావు గారు చెప్పినట్టు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే స్ఫూర్తితో పనిచేస్తున్నామండి. ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా కానీ పార్టీకి అండగా ఉంటూ పేద ప్రజల కోసం పనిచేస్తున్నాం. క్రమశిక్షణ గల కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు క్రమశిక్షణ గల కార్యకర్తలు క్రమశిక్షణగా పార్టీకి పనిచేస్తారు. ఎక్కడా కూడా సొంత స్వలాభం కోసం పనిచేయరు. చేయపోకబట్టే మళ్ళీ ఎన్నిసార్లు పడినా కానీ మళ్ళీ కరటనాలు వేసి మళ్ళీ అధికారంలోకి వస్తుంది. అది ఒకసారి గమనించాలండి.
కార్యకర్తలు మీరు ఎదుర్కొన్న సమస్యలు ఎలా ఉన్నాయి? ఆ టైంలో మీరు ఎలాంటి పార్టీ
మేము గత 5 సంవత్సరాలు యుద్ధం చేసాం సార్. యుద్ధం చేసి మళ్ళీ పార్టీని గెలిపించుకున్నామండి. యుద్ధం చేసాం, వైఎస్ఆర్సీపీతో యుద్ధం చేసి గెలిచామండి. మేము యుద్ధం చేసి పార్టీని గెలిపించుకున్నాం. కేసులు కూడా మా మీద కేసులు పెట్టారు, కేసులు కూడా ఎదుర్కొన్నామండి. కేసులు కూడా భయపడకుండా పార్టీకి పనిచేసామండి మేము.
మరి ప్రభుత్వం వచ్చి 15 నెలలు అయింది, సంవత్సరం పూర్తి చేసుకొని సుపరిపాలనలో తొలడిగేశారు. మరి సుపరిపాలనలో తొలి అడుగంటే ఏం జరిగింది? మరి అభివృద్ధి ఏం జరిగింది? మీరు ఇచ్చిన హామీలు ఏం అమలు చేశారో చెప్పండి.
సార్, సూపర్ 6 సుపరిపాలన తొలి సూపర్ 6 అండి. సూపర్ 6లో ఫస్ట్ గ్యాస్ అండి. గ్యాస్ అమలు చేశారు. సంవత్సరానికి 3 గ్యాస్ బండ్లు ఉచితంగా, పెన్షన్ 3,000 4,000 చేశారు.
రైతు భరోసా, రైతు అన్నదాత సుఖీభవ చేశారు, ఉచిత బస్సు చేశారు. ఇంకా నెక్స్ట్ ఈ తల్లికి వందనం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి జగన్ గవర్నమెంట్లో ఒక పిల్లకే ఇస్తే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది, 10 మంది ఉన్నా, 5 ఉన్నా, 6 ఉన్నా అందరికీ వచ్చినాయండి.
తల్లికి వందనం.
అందరూ హ్యాపీగా ఉన్నారు సార్. గత ప్రభుత్వము 2000 పెన్షన్ 3000 చేయడానికి 5 సంవత్సరాలు పట్టిందండి వాళ్ళకి. కానీ కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం వెంటనే 1000 రూపాయలు పెంచింది, అందరికీ ఇది చేసిందండి. అందరికీ
గ్రామాలలో రోడ్లు, తాగునీరు, డ్రైనేజీలు, ఎలక్ట్రిసిటీ ఇలాంటి మౌలిక వసతులు. మరి ఆ దిశగా మీ ఇప్పుడు మీ గ్రామంలో ఏం జరిగింది ఈ సంవత్సరం 3 నెలల కాలంలో?
ఖచ్చితంగా సీసీ రోడ్లు సార్, సీసీ రోడ్లు, డ్రైన్లు, లైట్లు మీరు చూస్తున్నారు కదా మా ఇంటి ముందు. సో సీసీ రోడ్డు గత 50 ఏళ్ళ నుంచి నీళ్ళు నడిచామండి. మా వసంతకృష్ణ ప్రసాద్ గారికి గెలిచిన వెంటనే మేము చెప్పిన వెంటనే ఆయన స్పందించి మాకు 1,50,00,000 శాంక్షన్ చేశారండి.
ఓకే. ప్రధానంగా చేయాల్సినవి ఏమున్నాయి ప్రపోజల్స్?
చేయాల్సింది మేము ఏనుగుగడ్డ వాగు మీద ఒక వంతెన ఒకటి అడిగామండి. ప్రజలు బాగా ఇబ్బంది పడుతున్నారు. దాన్ని కూడా మొన్న ఎస్టిమేషన్ వేయించారు 75 లక్షలకి, త్వరలో శాంక్షన్ ఇప్పిస్తా ఉన్నారు. అది కూడా చేస్తా ఉన్నారు సార్. గత ప్రభుత్వం రాజధాని పేరు మూడు రాజధానుల పేరుతోటి రాజధాని భ్రష్టు పట్టించారు, శ్మశానం చేశారండి. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత శరవేగంగా అమరావతి పనులు కానీ పోలవరం కానీ స్పీడ్ 2 సంవత్సరాలు పూర్తి అయ్యే వేగంగా బాబు గారు దాని మీద ప్రణాళిక సిద్ధం చేశారండి. ముందు ఎక్కడికైనా వెళ్ళాలి అంటే రోడ్లు గోతులమయమండి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తక్షణమే దానికి నిధులు కేటాయించి ఎక్కడ కూడా గోతులు లేకుండా రోడ్ల మీద ప్రయాణం సాఫీగా సాగేట్టు చేశారండి బాబు గారు. కూటమి ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం దాటిందండి. ఇంకొక 4 సంవత్సరాల టైం ఉంది. ఇంకొక సంవత్సరంలో అన్ని కుదురు పడతాయండి. ఆర్థికంగా కానీ, ఇవన్నీ కానీ, అభివృద్ధి కానీ, సంక్షేమం కానీ అన్నీ కుదురు పడతాయండి. అన్ని కుదురు పడతాయని ఆశిస్తున్నాము. ఖచ్చితంగా చేస్తాయండి. మేము జగన్ గవర్నమెంట్లో మా గ్రామంలో ఒక ఎకరం వచ్చి 20 లక్షలు, 15 లక్షలు, 10 లక్షలు ఉంటుందండి. కూటమి ప్రభుత్వం వచ్చిన తక్షణమే 1,50,00,000 అమ్ముకుంటున్నారు రైతులు. రైతులు చాలా ఆనందంగా ఉన్నారు. అది 1,50,00,000 అమ్ముకున్నారండి. గత ప్రభుత్వం ఇసుక పాలసీ వల్ల భవన కార్మికులు తీవ్రంగా నష్టపోయారండి. ఈరోజు బాబు గారు వచ్చిన తర్వాత ఉచిత ఇసుక విధానంతో ప్రతి ఒక్కళ్ళు, భవన కార్మికులు ప్రతి ఒక్కళ్ళు భార్య భర్త ఇద్దరు వెళ్తే 1700 జేబులోకి వస్తాయండి. ఇసుక ఫ్రీగా దొరుకుతుందండి. ఇల్లు కట్టుకున్న ప్రతి ఒక్కళ్ళకి ఇసుక ఫ్రీ. ఇంతకుముందు ఇసుక కొనాలంటే 5,000 ట్రక్కు, ఇవాళ 1000 రూపాయలకి ట్రక్కు ఇంటికి వస్తుందండి. దాదాపు 7,000 మంది ఉన్నారండి. మెయిన్ జీవనోపాధి వ్యవసాయమేనండి. వ్యవసాయము ఈ రాష్ట్రాల్లో ఇవి ఉన్నాయండి.
అంటే కార్మికులకు కూడా పని దొరుకుతుంది.
కార్మికులు కూడా మా ఊళ్ళో నుంచి, మా ఊరు యువత బయట వాళ్ళ నుంచి కూడా వచ్చి ఇక్కడ చాలామంది బతుకుతున్నారండి.
Thank you sir.
Sir, కూటమి ప్రభుత్వానికి చిన్న విన్నపం, కూటమి ప్రభుత్వానికి బాబు గారికి చిన్న విన్నపం అండి. అభివృద్ధి సంక్షేమంతో పాటు పార్టీని కార్యకర్తలు కూడా మరవద్దండి. అది యుద్ధం చేసి గెలిచామండి, యుద్ధం చేస్తున్నాం కూడా, 40 సంవత్సరాల నుంచి యుద్ధం చేస్తున్నాము. మా పార్టీని కార్యకర్తలు మరవద్దండి. కార్యకర్త ఆశించేది డబ్బు, ఆర్థిక సాయమో కాదండి. పోలీస్ స్టేషన్కి వెళ్తానో, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తానో, లేదా పంచాయతీ ఆఫీస్కి వెళ్తానో గౌరవం కావాలండి. గౌరవంగా పనిచేయడం గౌరవం కావాలి. అట్లా గౌరవంగా పనిచేసేట్టు ప్రభుత్వ అధికారులకు మీరు దిశానిర్దేశం చేయాలండి.
నమస్కారం అండి. నా పేరు మోరకొండ నాగేశ్వరరావు. నేను మండల ఐటీడీపీ కోఆర్డినేటర్ని. నాకు తెలిసిన దగ్గర నుంచి నేను 1983లో పుట్టాను, 82లో పుట్టాను. 83 పార్టీ పుట్టిన దగ్గర నుంచి మా మేనమామలో, మా తాతలో భుజాన్ని ఎక్కించుకొని ప్రచారానికి వచ్చిన రామారావు గారిని, నందమూరి బాలకృష్ణ గారిని చూయించి వీళ్ళు నాయకులు, వీళ్ళు చేసే పరిపాలన గురించి చిన్నప్పటి నుంచే మాకు నూరు పోసి అక్షరాల మీరు ఏదైతే పసుపు దండు అని పిలుస్తారో ఆ పసుపు రక్తమే ఎక్కించారేమో మాలో మాకైతే తెలియదు, కానీ మేము ఆ పోరాటంలోనే కొనసాగుతున్నాం, ఆ పార్టీలోనే కొనసాగుతున్నాం. గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఏదైతే ఉందో గత కాలంలో గత 5 సంవత్సరాల్లో ప్రతి జనవరికి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని మోసం చేయటం, డిఎస్సి విడుదల చేస్తానని మోసం చేయటం, 2 లక్షల గవర్నమెంట్ ఉద్యోగాలు నేను ఇస్తాను అని చెప్పి ఎలా అయితే ప్రజల్ని నమ్మబలికి మోసం చేశాడో, మొదటిసారి ఒకసారి నన్ను చూడండి, ఒకసారి నన్ను చూడండి అని గెలిచాడో, ఈరోజు కూటమి ప్రభుత్వం నారా లోకేష్ గారు కావచ్చు, నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అదేవిధంగా వీళ్ళందరికీ తోడ్పాటునిస్తున్న నరేంద్ర మోడీ గారు కావచ్చు, వీళ్ళందరూ ఒకే కట్టుగా ఈరోజు అనేక పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రావడానికి ఎంతో కృషి చేస్తున్నారు. అలాగే అనేక సాఫ్ట్వేర్ కంపెనీలు విద్యా ఉద్యోగ ఉపాధి అవకాశాలే రాష్ట్రానికి మూలమని ఏదైతే నాయకత్వ లక్షణంతో నమ్మారో వీళ్ళు కూటమి ప్రభుత్వాన్ని శాశ్వత ప్రభుత్వంగా తీర్చిదిద్దే విధంగా, శాశ్వతంగా అధికారంలో ఉండేలా ప్రజలకు ఉపయోగపడాలి, మనం ప్రజలు ఉపయోగపడితే ప్రజలు మమ్మల్ని నెత్తిన పెట్టుకొని చూసుకుంటారు అని నమ్మి అనేక ఉద్యోగాలు, అనేక ఉపాధి ఎలా కల్పించాలి, ఎలా చేయాలి అనే ప్రతిక్షణం ఆలోచిస్తూ పెట్టుబడులు తేవడానికి నిరంతరాయంగా కృషి చేస్తున్నారు. డిఎస్సి విడుదల చేశారు. కానిస్టేబుల్ ఉద్యోగాలు ఏదైతే ఉన్నాయో అవి భర్తీ చేయడానికి ముందుకు వచ్చారు. అలానే ఇంకా ఇంకా ఏం కావాలి, యువతకి ఏం కావాలి అని పెట్టుబడుల కోసం వేటాడి అన్వేషిస్తూనే ఉన్నారు. ఇక్కడ మనం ఇంకా గమనించాల్సిన విషయం ఏంటంటే, గత ప్రభుత్వంలో చెప్పిన మాట ఏంటంటే, సంక్షేమం చేస్తే అభివృద్ధి చేయలేము, సంక్షేమానికే డబ్బులన్నీ సరిపోతాయి, ఉండవి గవర్నమెంట్ ఆస్తులు కావచ్చు, ఏదైనా కావచ్చు, తాకట్టు పెడితేనే జనాలకు డబ్బులు ఇవ్వగలము అని ఏదైతే గత ప్రభుత్వం నేర్పిందో దానంతటిని బద్దలు కొడుతూ సంక్షేమాన్ని, అభివృద్ధిని నారా చంద్రబాబు నాయుడు గారు రెండు కళ్ళతో చూస్తూ అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్నాడు. అమరావతిని, పోలవరాన్ని ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి తొక్కిపట్టాడో అక్కడి నుంచి పునర్నిర్మాణం చేసి భావితరాల భవిష్యత్తు కోసం అందించే విధంగా పరుగులు పెట్టిస్తున్నారు. ప్రభుత్వం వచ్చే సంవత్సరం అవుతుంది. వచ్చే సంవత్సర కాలంలో సమూల మార్పులు ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు నడిపే విధంగా ఎన్ని కార్యక్రమాలు చేయొచ్చో అన్ని కార్యక్రమాలు చేసి గత ప్రభుత్వాన్ని మర్చిపోయే విధంగా చేస్తారన్నమాట వాస్తవం.
సార్, ముందుగా గ్రామ ప్రజలందరికీ వినాయక స్వామి శుభాకాంక్షలు. అలానే మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.